ఆస్ట్రేలియా ప్లేయర్లు స్మిత్ కానీ, మ్యాక్స్వెల్ కానీ, ట్రావిస్ హెడ్ కానీ పాకిస్తాన్లో కిడ్నాప్ అయ్యే అవకాశం ఉందని మీకు తెలుసా? వీళ్ళు మాత్రమే కాదు, న్యూజిలాండ్ ప్లేయర్స్ కేన్ విలియమ్స్ కానీ, ఇంగ్లాండ్ ప్లేయర్స్ డకెట్ కానీ, రూట్ కానీ, అక్షర్ కానీ ఎవరైనా సరే కిడ్నాప్ అయ్యే అవకాశం ఉందని మీకు తెలుసా? ఇంకా సౌత్ ఆఫ్రికా ప్లేయర్లు మిల్లర్ కానీ, లేదంటే బౌమా కానీ ఎవరైనా సరే పాకిస్తాన్లో ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ ఆడుతున్న విదేశీ ప్లేయర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో ఎవరైనా ఏ క్షణంలో అయినా సరే కిడ్నాప్ అయ్యే అవకాశం ఉంది. అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతోంది, దీని గురించి తెలుసుకునే ముందు this Turaga Sriram cricket analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. వేదాంత ఛానల్లో క్రికెట్కి సంబంధించిన ఇలాంటి రివ్యూలు మాత్రమే కాకుండా, ఛాంపియన్స్ ట్రోఫీ రివ్యూలు మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో ఐపీఎల్ రివ్యూలు, మొత్తం క్రికెట్కి సంబంధించిన రివ్యూలన్నీ కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. కాబట్టి క్రికెట్ అభిమానులందరూ కూడా వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రికెట్తో పాటు ఇతర అన్ని అంశాల మీద కూడా వీడియోలు వేదాంత ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you very much. ఇక అసలు విషయంలోకి వస్తే, Pakistan intelligence agency I S I I S I ఒక నివేదికని పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ సైనికాధికారులకి ఇచ్చింది. ఆ నివేదికల్లో ఏముందంటే, Islamic State of Khorasan Province I S K P ఈ తీవ్రవాద సంస్థ పాకిస్తాన్లో ఎవరైతే పర్యటిస్తున్నారో ఆ క్రికెటర్లందరినీ కూడా, అందులో ఎవరో ఒకళ్ళనైనా సరే, కొంతమందినైనా సరే కిడ్నాప్ చేసే ప్లాన్లో ఉంది అని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ ఐఎస్కేపి అనే సంస్థ ఐసిస్కి సంబంధించిన ఒక సంస్థ, అంటే పాకిస్తాన్ ప్రాంతంలో, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో పనిచేసే ఐసిస్కి సంబంధించిన సంస్థ. ఎక్కువగా పాకిస్తాన్లో ఇప్పుడు దీని ప్రధాన స్థావరం ఉంది, ఐఎస్కేపి స్థావరం ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. సో వీళ్ళకి సంబంధించిన టెర్రరిస్టులు ఆల్రెడీ కరాచీ, లాహోర్, రావల్పిండిలో ఆల్రెడీ వచ్చి ఉన్నారు. అక్కడ కేవలం బైకులు, రిక్షాలు లాంటివి మాత్రమే తప్ప కనీసం కార్లు కూడా వెళ్ళలేని సందులు, గందులు, గల్లీలు ఉంటాయి కదా, అలాంటి చోట వీళ్ళు స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడా కూడా సీసీ కెమెరాలు అంటూ ఉండని ప్రాంతాల్లో స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. పోలీసులు త్వరగా వెళ్ళలేని ప్రదేశాల్లో స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. అది కాకుండా ఆల్రెడీ వీళ్ళు ఈ క్రీడాకారులు ఎవరైతే ఛాంపియన్స్ ట్రోఫీకి వచ్చిన క్రికెటర్లు, విదేశాల క్రికెటర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళందరి మీద ఆల్రెడీ నిఘా పెట్టున్నారు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఏ ఏ హోటల్స్లో ఉంటున్నారు, ఏ ఏ టైంలో మ్యాచ్కి వెళ్తున్నారు, ఏ ఏ టైంలో మ్యాచ్ నుంచి వస్తున్నారు, ఏమన్నా బయట ఎక్కడికన్నా వెళ్తున్నారా, వీటన్నిటి మీద కూడా ఆల్రెడీ నిఘా పెట్టి ఉంచారు. ఇది మాత్రమే కాకుండా ఈ ప్లేయర్లు ఆడుతున్న ఈ ఆటను ఛాంపియన్స్ ట్రోఫీని చూడడానికి వచ్చిన వేరే వేరే దేశాలకు సంబంధించిన మామూలు సామాన్యులు ఎవరైతే ఉంటారో అభిమానులు, ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్ నుంచి వచ్చిన ఈ బ్రిటిష్ టీంతో కోసం వచ్చిన ఇంగ్లాండ్ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళని, లేదంటే సౌత్ ఆఫ్రికా నుంచి ఎవరన్నా వస్తే వాళ్ళని, అలాగే ఆస్ట్రేలియా నుంచి ఎవరన్నా వస్తే వాళ్ళని, అలాగే న్యూజిలాండ్ నుంచి ఎవరన్నా ప్రేక్షకులు వస్తే వాళ్ళని, అంటే అభిమానులు వస్తారు కదా క్రికెట్ చూడడానికి దేశాలన్నింటిలోనూ, సో వాళ్ళని కూడా, అంటే విదేశాలకు సంబంధించిన వాళ్ళు ఎవరినైనా సరే వీళ్ళని అపహరించేసి వాళ్ళని దాచిపెట్టి, కిడ్నాప్ చేసి దాచిపెట్టి మాకు ఇంత డబ్బులు ఇస్తేనే వీళ్ళని వదులుతాం అన్న బేరం పెట్టడానికి ఐఎస్కేపీ సిద్ధపడిందంట. ఇది డైరెక్ట్గా మీరు నేను చెప్తున్న మాట కాదు. డైరెక్ట్గా ఏ పాకిస్తాన్లో అయితే ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుందో, ఏ పాకిస్తాన్లో అయితే ఛాంపియన్స్ ట్రోఫీని ఆ నిర్వహిస్తున్న దేశం ఉందో ఆ దేశానికి సంబంధించిన ఇంటెలిజెన్సీ ఆ దేశ గవర్నమెంట్తోనే చెప్పిన మాట ఇది. ఇది నిన్నటిదాకా బయటికి రాలేదు. ఎప్పుడైతే పాకిస్తాన్ ఓడిపోయిందో, ఇంకా పాకిస్తాన్ ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి బయటికి వెళ్ళిపోయిందో అప్పుడు ఈ లీకులన్నీ బయటకు వస్తున్నాయి. అంటే పాకిస్తాన్ బాగా ఆడుతున్నంతసేపు ఇవన్నీ రాకుండా తొక్కిపెట్టారా ఏంటనేది ఇప్పుడు సమస్య. రెండు మ్యాచ్లు కాదు, ఈ మూడు మ్యాచ్లు బ్రహ్మాండంగా ఆడేస్తుంది పాకిస్తాన్. అది నడుస్తున్నంతసేపు అంటే సెమీస్కి వస్తే సెమీస్ దాకా, ఫైనల్కి వస్తే ఫైనల్ దాకా ఈ నివేదికను తొక్కిపెట్టే ప్రయత్నం ఏమైనా చేశారా అనేది ఇప్పుడు ఒక డౌట్. పాకిస్తాన్ ఎదురిగి ఓడిపోయింది కాబట్టి ఇంకా ఎక్కువ రెచ్చిపోవడానికి ఇప్పుడు సిద్ధపడుతున్నారు టెర్రరిస్టులు అన్నది ఇప్పుడు ఇంటెలిజెన్స్ నివేదిక. చూసారా, మనం ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టే భారతదేశం అసలు పొరపాటున కూడా పాకిస్తాన్లో ఆడమని చెప్పింది. కనీసం రోహిత్ శర్మను పంపించమంటే కూడా రోహిత్ శర్మను కూడా కనీసం పంపించామని చెప్పింది. ఆ టీం అందరు కలిసి ఒక ఫోటో సెషన్ దిగుతారు. ఛాంపియన్స్ ట్రోఫీ జరిగే ముందు అన్ని జట్ల క్యాప్టెన్లు కలిసి ఒక ఫోటో సెషన్ జరుగుతుంది. కనీసం ఆ ఫోటో సెషన్కి రోహిత్ శర్మను పంపమంటే కూడా ఎట్టి పరిస్థితుల్లో పా పాకిస్తాన్కి మేము పంపమని చెప్పింది బీసీసీఐ. అలాగే మన గవర్నమెంట్ కూడా ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు పాపం వచ్చిన మిగతా దేశాల క్రికెటర్లు అందరి పరిస్థితి ఏంటి? మొన్న ఒకసారి మ్యాచ్లో చూసాం, న్యూజిలాండ్ ప్లేయర్లు అనుకుంటా, పైనుంచి ఒక ఎయిర్ క్రాఫ్ట్లు వెళ్తుంటే కింద భయపడిపోయి కింద వంగుని దాక్కున్నారు ఆట గ్రౌండ్లోనే.
పాపం తెలిసి తెలియక ఏదో ప్రభుత్వాలు పంపించేసినాయి, ఛాంపియన్స్ ట్రోఫీ కదా మిస్ అయిపోతాము అని చెప్పి వేరే వేరే దేశాల నుంచి పాపం ఆటగాళ్ళందరూ వచ్చేసారు. స్టార్ ప్లేయర్లు అందరూ ఇప్పుడు పాకిస్తాన్లో చిక్కుపడిపోయారు. ఇప్పుడు లక్కీగా నిన్న ఇంగ్లాండ్ ఓడిపోయి ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి అవుట్ అయిపోయింది కాబట్టి బహుశా వెళ్ళిపోయారా ఏంటో తెలియదు. పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోతే కనుక అదృష్టవంతులు. ఇంకా వెళ్లకుండా ఇంకా ఛాంపియన్స్ ట్రోఫీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేదు ఇంగ్లాండ్ కూడా ఇంకో మ్యాచ్ ఉన్నట్టుంది కదా, ఉంది. సో ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి అవుట్ అయిపోయినా ఇంకో మ్యాచ్ ఉన్నట్టుంది. ఎనివే ఇప్పుడు పాకిస్తాన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ప్రతి ఒక్క ప్లేయర్ డేంజర్ జోన్లో ఉన్నాడు. అలాగే వాళ్ళని చూడడానికి వచ్చిన వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, ఆటగాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళైనా కానీ, లేదంటే అభిమానులు కానీ, విదేశాల నుంచి వచ్చిన అభిమానులు కానీ అందరూ డేంజర్లో ఉన్నారు. ఇది పరిస్థితి. మరి వీళ్ళ అదృష్టం ఎలా ఉంటుంది ఏంటి? ఒక్కళ్ళకేమైనా చిన్నది జరిగితే అసలు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ఇరవై తొమ్మిదేళ్ల తర్వాత పాకిస్తాన్ ఛాంపియన్స్ ట్రోఫీని ఇప్పుడు ఒక కండక్ట్ చేయగలుగుతుంది, అంటే ఒక ఐసీసీ ట్రోఫీని కండక్ట్ చేయగలుగుతుంది. ఇప్పుడు కనుక ఏ చిన్నది జరిగినా కూడా ఇక జన్మలో అసలు పాకిస్తాన్లో మళ్ళీ ఇంకొక లెవెల్లో కూడా వచ్చి ఆడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఇదేదో భయపడడం కాదు, ఆల్రెడీ ఇంతకుముందు జరిగింది. శ్రీలంక వాళ్ళకి ఆల్రెడీ జరిగింది. శ్రీలంక టీము బస్సులో వెళ్తుంటే, హోటల్ నుంచి జస్ట్ బస్సులో అలా బయటికి వెళ్ళబోతుంటే టెర్రరిస్టులు అటాక్ చేశారు. వీళ్ళని రక్షించడానికి, శ్రీలంక ప్లేయర్లను రక్షించడానికి బోల్డు మంది అక్కడ పాకిస్తాన్ సెక్యూరిటీ చచ్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అప్పుడు. సో పాకిస్తాన్లో అంత సామాన్యంగా ఉండదు. ఆల్రెడీ శ్రీలంక వాళ్ళకి ఇలాంటి అనుభవాలు ఉన్నాయి. లక్కీగా ఈసారి శ్రీలంక అసలు ఛాంపియన్స్ ట్రోఫీలో లేదనుకోండి. ఇప్పుడు ఉన్న వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు సేఫ్గా ఎలా బయట రాగలుగుతారు? అక్కడ మ్యాచ్లు ఎలా రాగలుగు ఆడగలుగుతారు? ఇప్పుడు ఇంటెలిజెన్స్ నివేదికలన్నీ ఇప్పుడు బయటకు వచ్చేసినాయి, ఐఎస్ఐ నివేదికలన్నీ బయట బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు భయం లేకుండా అసలు గ్రౌ హోటల్ నుంచి గ్రౌండ్కి ఎలా వెళ్తారు? గ్రౌండ్లో ఏ ఏ ధైర్యంతో ఆడతారు? అది ఆస్ట్రేలియా వాళ్ళైనా, సౌత్ ఆఫ్రికా వాళ్ళైనా, ఇంగ్లాండ్ వాళ్ళైనా, న్యూజిలాండ్ వాళ్ళైనా, లేదంటే ఈవెన్ బంగ్లాదేశ్ వాళ్ళైనా, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళైనా ఏ ధైర్యంతో ఆట ఆడతారు? సో అసలు ఇలాంటి పాకిస్తాన్ లాంటి చోట ఛాంపియన్స్ ట్రోఫీ పెట్టడమే పెద్ద బ్లండర్ మిస్టేక్. ఇలాంటివి జరుగుతాయని తెలుసు, అంతకుముందు జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరగదని గ్యారంటీ లేదని తెలుసు. అయినా సరే అక్కడ ఛాంపియన్స్ ట్రోఫీ పెట్టారు. ఇప్పుడు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఇప్పుడు ఏదో వాళ్ళకి ఏదైనా జరిగితే, విదేశీ ఆటగాళ్ళకి ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారు? పాకిస్తాన్ క్రికెట్ బోర్డు సమాధానం చెప్తుందా? పాకిస్తాన్ గవర్నమెంట్ సమాధానం చెప్తుందా? పాకిస్తాన్ సైనికాధికారులు ఎవరైనా సమాధానం చెప్తారా?
లేకపోతే ఐసీసీ సమాధానం చెప్తున్నా. ఎవరు సమాధానం చెప్తారు ఆ దేశాల వాళ్ళకి, ఆ కుటుంబాల వాళ్ళకి ఎవరు సమాధానం చెప్తారు? కాబట్టి ఇమ్మీడియట్గా అక్కడ స్వయంగా ఐసీసీ జోక్యం చేసుకుని పూర్తి స్థాయిలో అసలు పాకిస్తాన్కి సంబంధించిన పోలీసులు కానీ, పాకిస్తాన్కి సంబంధించిన సైనికాధికారులు కానీ వాళ్ళతో సంబంధం లేకుండా ఇంటర్నేషనల్ పోలీస్ ఎవరితో ఉన్నా కూడా అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ పాకిస్తాన్ సైన్యంలోనే బోల్డు మంది టెర్రరిస్టులతో కొల్యూడ్ అయిపోయిన వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళలో ఎవడు కొల్యూడ్ అయిపోయినా కూడా ఏం చేయగలం, ఏం చేయలేని పరిస్థితి కదా. సరే, మనం అంటే మనం ఎలాగో పాకిస్తాన్కి వెళ్ళమని చెప్పేసాం, వెళ్ళాం. మనం దుబాయ్లో ఆడుకుంటాం, దుబాయ్ నుంచి ఇండియాకి వచ్చేస్తాం. మన మన ప్లేయర్లు సేఫ్గానే ఉన్నారు, కానీ మిగతా దేశాల ప్లేయర్ల పరిస్థితి ఏంటి? అసలు ఏదన్నా నిజంగా చిన్నది జరిగితే మాత్రం అసలు క్రికెట్ నుంచి టోటల్గా పాకిస్తాన్ని బ్యాన్ చేయాల్సిన పరిస్థితులు వచ్చేస్తాయి. సరే, ఏది జరిగినా పాకిస్తాన్ని బ్యాన్ చేసినా అసలు ఆ దేశానికి మళ్ళీ ఇంకోసారి అక్కడ ఏ టోర్నమెంట్లు పెట్టకపోయినా జరిగేది ఒకవేళ నష్టం జరిగితే ఆ నష్టానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఆ కుటుంబాలకు బాధ్యత ఎవరు వహిస్తారు? ఆ దేశాలకు బాధ్యత ఎవరు వహిస్తారు? చాలా పెద్ద టెన్షన్ ఇదంతా కూడా. కాబట్టి మరి పాకిస్తాన్ దీన్ని ఎలాగా, ఇప్పటికే పాకిస్తాన్ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది. ఆర్థికంగానూ నాశనం అయిపోయింది, ఈ రాజకీయ పరంగానూ సర్వనాశనం అయిపోయింది. ప్రపంచ పటంలో అసలు పాకిస్తాన్ని పట్టించుకునే వాళ్ళు లేకుండా అయిపోయారు. కనీసం ఓ రూపాయి అప్పించే వాళ్ళు కూడా లేకపోయారు, ఇప్పుడు లేరు. కనీసం వా ఆ ముస్లిం దేశాలే, వాళ్ళకి సంబంధించిన చుట్టుపక్కల ఉన్న ముస్లిం దేశాలే ఒక రూపాయి అప్పు ఇవ్వట్లేదు పాకిస్తాన్కి. అట్లాంటి పరిస్థితుల్లో ఇలాంటివి ఏమైనా జరిగితే ఇంకా అసలు ఆ దేశం పరిస్థితి ఏంటి? కాబట్టి పాకిస్తాన్ గవర్నమెంట్ చాలా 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 జాగ్రత్తలు తీసుకుని సేఫ్గా ఛాంపియన్స్ ట్రోఫీని నిర్వహించి సేఫ్గా ప్లేయర్లందరినీ బయటికి పంపించాల్సిన పరిస్థితి ఉంది. అసలు ఆ పరిస్థితి ఉందా లేదా అనేది ఇప్పుడు ఐసీసీ ఒకసారి రివైజ్ చేయాలి. రివైజ్ చేసి అవసరమైతే ఛాంపియన్స్ ట్రోఫీని పాకిస్తాన్లో ఆపేసి ఆ మ్యాచ్ని కూడా తీసుకొచ్చి దుబాయ్లో ఆడించాలి. అది కూడా ఇమీడియట్గా చేయాలి. ఆ నిర్ణయం అనేది ఇమీడియట్గా చేయాలి. లేకపోతే ఏ చిన్న సంఘటన జరిగినా కూడా ఐసీసీ చాలా పెద్ద బాధ్యత వహించాల్సి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో, ఎవరి అదృష్టం ఎలా ఉందో చూద్దాం. క్షణయోగంగా ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న విదేశీ ప్లేయర్లు కానీ విదేశీ అభిమానులు కానీ బతుకుతున్నారు. ఎలా ఈ దేశం నుంచి బయటికి వెళ్ళిపోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. At the same time bell icon కూడా నొక్కండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.